Hello everyone, this is Vamshi Krishna. Welcome to our channel Vamshi Meenu. So Meenu ఏదో చేస్తుంది, ఫామ్ ఫిల్అప్ చేస్తుంది, ఒకసారి పోయి చూసేద్దాం. రైట్, మీను ఏం చేస్తాను?
ఫామ్ ఫిలప్ చేస్తున్నా.
ఏం ఫామ్?
abhayahastham.
abhayahastham అంటే
ఇప్పుడు మన revanthreddy గారు స్టార్ట్ చేశారు కదా, ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్త్ లోపు abhayahastham మన
మొన్న ఏదో హామీస్ ఇచ్చారు కదా,
అవి అందులో ఐదు మనకి ఏవైతే చేస్తున్నారో దరఖాస్తులు చేసుకోవడానికి ఇది ఫామ్ అన్నమాట. ఇప్పుడు నేను మా డీటెయిల్స్ ఫిల్ చేయబోతున్నాను. దరఖాస్తులు ఇంటి యజమాని అంటే దాదాపు ఎక్కువ మన ఎవరైతే ఫీమేల్స్ ఉన్నారో వాళ్ళే ఫిల్ చేస్తున్నారు. లేదు అంటే ఒకవేళ మీ ఫాదర్ అయినా లేదు భర్త అయినా చేయాలనుకున్నా చేయొచ్చు. నా దాంట్లో మాత్రం నాదే ఫిల్ చేస్తున్నాను. ఇంటి అంటే ఇంటి యజమాని చాలామందికి డౌట్ ఏంటంటే ఫీమేల్దే చేయాలా మేల్ది చేస్తే రాదా ఉంటుంది. అలాంటిది ఏం లేదు, మేల్ది కూడా చేయొచ్చు. కాకపోతే ఫీమేల్ ఎందుకు చేస్తారంటే ఇప్పుడు గ్యా గ్యాస్ కనెక్షన్ అయినా ఎక్కువ ఏంటైనా ఫీమేల్ పేరు మీద తీసుకుంటారు కాబట్టి, సో వాళ్ళ ముందు ఇస్తే వాళ్ళ పథకాలు మహాలక్ష్మి పథకం అయినా కూడా ఫైవ్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది కూడా ఫీమేల్స్కి ఇస్తున్నారు కాబట్టి ప్రిఫరెన్స్ ఎక్కువ అన్నమాట, వాళ్ళే ప్రిఫర్ చేయాలనుకుంటున్నారు. సో నా ఇక్కడ నేను కూడా నా పేరే రాస్తామని అనుకుంటున్నాను. ఫస్ట్
చెప్.
నేను ఇప్పుడు ఆధార్లో ఒక కన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు నా మ్యారేజ్ అయింది, నేను పేరు మాత్రం నేను మార్చుకోలేదు. నా టెన్త్ మెమోలో ఎలాంటి పేరు ఉందో అదే పేరుతో ఇప్పుడు ఉన్నాను. కానీ చాలామంది ఏంటంటే మ్యారేజ్ అయిపోయినాక అత్తవారి ఇంటి పేరు ఉండాలి ఖచ్చితంగా, ఇప్పుడు రేషన్ కార్డులో అయినా అందరి ఇంటి పేరు సేమ్ ఉండాలి అని అంటున్నారు. కాకపోతే అలాంటిది ఏం లేదు. నేను ఇప్పుడు నేను నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసినా, నా స్టడీస్ కంటిన్యూ చేయాలనుకున్నా కూడా నా పెళ్ళిలో నా పేరు అనేది ఓన్లీ పేరు మొత్తం పేరు మారిపోయింది అనమాట. నాది ఆధార్లో నా పుట్టిన పేరు మీనాక్షి, కాకపోతే నా పెళ్ళిలో నిత్యశ్రీ అని పెట్టారు. సో ఇప్పుడు నేను మార్చుకోవాలి అనుకుంటే అమ్మ నిత్యశ్రీ అని మార్చుకోవాలి. నా టెన్త్ మెమోలో ఏముంటుందంటే బడుగు మీనాక్షి అని ఉంటుంది. చాలా కన్ఫ్యూజన్లో అయిపోతుంది, మళ్ళీ నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఏంటి అంటే నేను ఆధార్ అసలు మార్చుకోను నా లైఫ్లో. ఒకవేళ తర్వాత ఏమైనా అవసరం ఉంటే చూద్దాం అనుకున్నాను. ఇప్పుడు నా ఆధార్ బడుగు మీనాక్షి ఉంది, మా ఆయన గారిది అమ్మ వంశీకృష్ణ అని ఉంది. నేను అలానే ఫిల్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నా పేరు రాసేసాను. నెక్స్ట్ స్త్రీయా పురుషుడా ఇతరుల, నేను స్త్రీ. క్యాస్ట్ ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది, బీసీ ఉంది, మైనారిటీ ఉంది, ఇతరులు ఉంది. బీసీ మాది B C B. So ration card number, ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డ్ చేయండి, లేదు అంటే నేను కొత్త రేషన్ కార్డ్ ఎలా చేయాలో అది కూడా నేను రిక్వెస్ట్ ఫామ్ మీకు చూపెడతాను. మాకు కొత్త రేషన్ కార్డు లేదు, మేము రీసెంట్గా మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్ అయింది కాబట్టి అప్పటి వరకు రేషన్ కార్డు రాలేదు మాకు. ఇప్పుడు రేషన్ కార్డు అప్లై చేయబోతున్నాం. వాళ్ళ ఆధార్కి ఏదైతే లింక్ ఉందో అదే రాయాలి, మళ్ళీ వర్కింగ్ మొబైల్ నెంబరే రాయాలి. ఒకవేళ ఆధార్కి ఏదైతే లింక్ ఉందో అది వర్క్ కావట్లేదు, సో మీకు ఏదైతే వర్కింగ్ ఉందో అది రాయండి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ సర్వేకి వచ్చేటప్పుడు కాల్ చేయొచ్చు, మీరు అవైలబుల్గా ఉండాలి. సో ఏదైతే వర్కింగ్లో ఉందో అది రాయాలి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కుటుంబ సభ్యులు. మా ఫ్యామిలీ త్రీ మెంబర్స్, నేను, మా ఆయనే, నా మా బాబు.
ఇప్పుడు మా అమ్మ పేరు వస్తుందా రాయొచ్చా?
లేదండి, ఎందుకంటే వాళ్ళు సపరేట్.
ఎందుకు?
ఇప్పుడు ఎలా అయినా ఇప్పుడు ఎవరైతే అత్తమ్మ అయినా మా ఫస్ట్ వచ్చేసి మా ఆయన గారిది. ఇక్కడ ఏంటంటే నాది ఆల్రెడీ ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి, సో మళ్ళీ నాది రాయకూడదు.
నాది తప్పించి ఎవరైతే మన ఇంటి యాజమాన్యం పైన డీటెయిల్స్ ఉన్నాయి కదా, దాన్ని తప్పించి వేరే ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు ఏంటి మా ఆయనది ఇంకా మా బాబుది రాయాల్సి వస్తుంది. సో ఫస్ట్ మా ఆయనది. అమ్మ వంశీకృష్ణ కృష్ణ ఇక్కడ దరఖాస్తుదారుది సంబంధం. నాకు మా ఆయన ఏమవుతాడు? భర్త. లింగం మేల్, పుట్టిన తేదీ ఇక్కడ, ఆధార్ నంబర్ ఇక్కడ.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మా బాబుది, అమ్మ తరణ్, కొడుకు మేల్, తన పుట్టిన తేదీ, ఆధార్ నంబర్. ఒకవేళ మీ బాబుది ఆధార్ నంబర్ లేదు అంటే రాయకండి, ఓకేనా? ఉంది అంటే రాయండి. దాదాపు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు, టైం ఉంది. ఇక ఫోర్ డేస్ ఆధార్, కొత్త ఆధార్ ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఉంది మీ దగ్గర సర్టిఫికేట్ అంటే ఆధార్ కార్డు ఇవాళ అప్లై చేస్తే మీకు టూ డేస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ పేపర్లో వచ్చేసి చిరునామా, మన ఇంటి నంబరు, మీ ఏరియా పూర్తిగా రాసి, గ్రామం, మున్సిపాలిటీ ఏంటి, వార్డు నంబర్, మా వార్డు నంబర్ ఇది అని రాసుకొని, మండల, జిల్లా. ఈ ఫామ్
ఓకే.
ఫస్ట్ వచ్చేసి టిక్స్ పెట్టుకోవాలి. ఏంటి, ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, టిక్. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, టిక్.
అయితే ఇంకొక డౌట్ ఉంది నాకు ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ సిలిండర్. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ నా పేరు మీదనే ఉన్నది.
ఓకే,
సో తంబిచ్చేయమని చెప్తే నేను తంబిచ్చేసాను. మీ మీద ఇప్పుడు నా భార్య మీద పేరు మీద మార్పించవచ్చు అంటే అవసరం లేదు అని చెప్పారు. ఏం కాదా?
ఏం కాదు. ఇప్పుడు దాదాపు మనకు ఒక ఏరియాలో అంటే చాలా వరకు ఒక లక్ష మందికి కూడా మేల్కే ఉందంట సిలిండర్ పేర్లు.
ఓకే.
అందరికీ ఫీమేల్కి ఉండాలన్న లేదు కదా. సో ఎవరిదైనా కూడా, కాకపోతే వంట చేసేది మాత్రం మనమే కదా. కాబట్టి ఈ మహాలక్ష్మి పథకానికి మీ భర్తది ఉన్నా మీ తండ్రి గారిది ఉన్నా కూడా ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ పేరు అడగట్లేదు. మెయిన్గా మీరు చూసుకున్నట్లయితే ఈ ఫామ్లో పేరు అడగట్లేదు. కనెక్షన్ నంబరు, ఎక్కడైతే మీ డీలర్ అదే సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి మీరు ఎన్ని సిలిండర్స్ వాడుతున్నారు అంతే.
డన్.
సో ఇక్కడ వచ్చేసి మనం కన్జ్యూమర్ ఐడి రాసుకుంటున్నాము. నెక్స్ట్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు. ఇక్కడ మీకు బుక్లో ఇక్కడ స్టాంప్ ఉంటుంది, మీకు ఏదైతే మీకు సరఫరా ఇస్తుందో. ఇక్కడ మాకు నిషా భారత్ గ్యాస్ ఏజెన్సీ అని ఉంది,
సో అదే ఫిల్ చేయాలి.
అదే ఫిల్ చేయాలి, Nisha Bharat gas agency. Next సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య. మాకైతే ఫోర్ పడతాయండి సంవత్సరానికి. సో ఫోర్ చాలా, సిక్స్ లోపు అయితే రాసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రైతు భరోసా పథకం. ఇవి మేము అప్లై చేయట్లేదు, కాకపోతే మీకు చెప్తున్నాను డీటెయిల్స్ కోసం. ఒకసారి ఆఫ్ చేయి. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా పథకం. ఫస్ట్ వచ్చేసి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి రూపాయలు పదిహేను వేలు అన్నమాట. మీరు రైతు అయితే మీ సొంత భూమిని మీరే పండించుకుంటున్నారంటే రైతుకు టిక్ చేయండి. ఇంకోటి కౌలు రైతు అంటే నా భూమి ఇప్పుడు వేరే వాళ్ళ కౌలుకి ఇచ్చాను అంటే వాళ్ళు పండించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ డీటెయిల్స్, కౌలు రైతు వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ రాస్తారు. పట్టాదారు పాస్ పుస్తకం నంబర్, వాళ్ళకి ఏదైతే పాస్బుక్ ఉంటుందో వాళ్ళ నంబర్ రాయాలి. నెక్స్ట్ సాగు చేస్తున్న భూమి వివరాలు, మీరు ఎన్ని మీకున్న సర్వే నంబర్, మీ భూమి సర్వే నంబర్, విస్తీర్ణం అంటే ఎన్ని గుంటలు కానీ ఎన్ని ఎకరాలు కానీ అది ఇందులో రాయాలి. నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ కూలీలకు ఏటా రూపాయలు పన్నెండు వేలు అన్నమాట. కూలీలు ఇప్పుడు నా భూమి నేను కూలీలను పెట్టించుకున్నాను పనిచేయడానికి, నా దగ్గర ఎవరైతే కూలీలు వస్తారో వాళ్ళ వాళ్ళకన్నమాట పన్నెండు వేలు సంవత్సరానికి. వాళ్ళ హామీ కార్డు, మన కూలీ కార్డు ఉంది కదా, దాని నంబర్ రాసుకోవాలి. ఇది వచ్చేసి రైతు భరోసా పథకం. నేను ఇది ఇప్పుడు ఫిల్ చేయలేదు, ఎందుకంటే మాకు ఎలాంటి భూమి రైతు అలాంటివి ఏం లేవు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు పథకం. మాకు వచ్చేసి ల్యాండ్ ఉంది, సో నేను ఇల్లు కట్టుకోవడానికి నాకు ఆర్థిక సహాయం ఆ పథకానికి నేను అప్లై చేస్తున్నాను. సో ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం ఇక్కడ టిక్ చేస్తున్నాను. ఇందులో ఎలాంటిది మీకు డీటెయిల్స్ అడగలేదు, మీకు ఎన్ని గజాలు ఉంది కానీ ఏమన్నా అడగలేదు, ఓన్లీ టిక్ పెట్టమన్నారు, టిక్ పెట్టాను.
మనకు ఎంత ఉంటే అంత వీలు బట్టి వస్తుంది.
సర్వేలో నెక్స్ట్ ఏదైనా కూడా సర్వేలో మనకు చెప్తారు.
ఓకే, మనం ఇప్పుడు నిజం చెప్పిన మా అబద్ధం చెప్పిన ప్రతి ఒక్కటి కూడా సర్వేలో తెలుస్తుంది, వాళ్ళు వస్తారు కాబట్టి పర్సన్స్.
అవును
సో సర్వే వాళ్ళు చేయడానికి వచ్చినప్పుడు మనం ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అవైలబుల్ ఉండాలి.
అవును
ఎక్కడైతే ఎన్ని పనులు ఉన్నా కానీ వదిలిపెట్టుకొని రావాలంతే.
అవును. నెక్స్ట్ వచ్చేసి అమరవీరుల కుటుంబాలు ఏమన్నా అయితే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు, ఏదైతే అమరులైన అంటే చనిపోయిన సంవత్సరం, వాళ్ళ ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా, వాళ్ళ F I R number, death certificate number కూడా రాయాలి. నెక్స్ట్ telangana ఉద్యమంలో పాల్గొన్నారా లేదా, అవునంటే అవును, కాదు అంటే కాదు.
అంటే telangana వచ్చేటప్పుడు స్ట్రగుల్ చేసిన వాళ్ళు లైక్
అవును, చాలామంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన telangana ఉద్యమకారులు పాల్గొన్నారా లేదా, అది ఒకవేళ అయినచో అయితే సంబంధిత ఎఫ్ఐఆర్ నంబర్, వాళ్ళు మళ్ళీ సంవత్సరం ఏ సంవత్సరంలో జైలుకి వెళ్ళారు, వాళ్ళు వాళ్ళ వివరాలు, జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధిత వివరాలు.
ఓకే,
ఇది అయిపోయింది. ఫోర్త్ స్కీమ్ వచ్చేసి గృహ జ్యోతి పథకం అన్నమాట. అంటే కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. అదేంటంటే ఇవ్వరు.
రెండు వందల వరకే, రెండు వందల కన్నా ఎక్కువ అంటే ఇయ్యరు.
సో మీకు
అంటే అవి మనమే కట్టుకోవాలి, రెండు వందల మంది కన్నా ఎక్కువ ఉంటే
ఎక్కువ, అవును మనమే కట్టుకోవాలి. ఇందులో కూడా వచ్చిన డౌట్ ఏంటంటే ఇది రెంట్ వాళ్ళకు వస్తుందా, ఓన్లీ ఓనర్ వాళ్ళకు వస్తుందా?
రాదు.
నువ్వేమనుకుంటున్నావు Vamshi?
నాకు తెలిసి రెంట్ వాళ్ళకి అయితే రాదు, ఎందుకంటే ఓనర్సే. ఇప్పుడు రెంట్ వాళ్ళు పే చేసే వాళ్ళకంటే ఇంక్లూడింగ్ అందరికీ వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఫైవ్ మీటర్స్ పెట్టినా కానీ రెండు వందల యూనిట్స్ కన్నా తక్కువ ఉంటే అది వాళ్ళకు కూడా వర్తిస్తుంది, రెంట్ వాళ్ళకి కూడా. బట్ రెండు వందల కన్నా ఎక్కువ వస్తే అది ఓనర్సే పే చేసుకోవాలి.
అవును. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక బిల్డింగ్ ఉంది, ఒక ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ప్రతి ఫ్లోర్కి నేను సపరేట్ మీటర్స్ పెట్టించాను. సో ఫోర్ నలుగురికి రెంట్కి ఇచ్చాను, నాలుగు మీటర్లు ఉంటాయి. నాలుగు మీటర్లకు నేను అప్లై చేసుకోవాలన్నమాట. సో ఓకేనా?
ఓకే.
అది రెంట్కి ఇచ్చాను కదా, వాళ్ళ ఒకవేళ వాళ్ళకి రెండు వందల కంటే తక్కువ ఉంటే వాళ్ళకి అనేది మాఫీ అవుతుంది.
ఓకే.
అది ఇందులో వచ్చేసి మన కరెంటు బిల్లులో ఆఫ్ చేయండి. ఇప్పుడు మనకి యూనిట్లు ఎక్కడున్నాయి, మనకి ఎంత యూనిట్లు ఉన్నాయి ఇలా తెలుస్తుంది. ఇప్పుడు మనం కరెంటు బిల్ చూద్దాం. నా దగ్గర ఒక కరెంటు బిల్ జిరాక్స్ ఉంది. సో ఇందులో వచ్చేసి యూనిట్స్ ఎక్కడ ఉంటాయి, ఎక్కడుందా, ఇక్కడ యూనిట్స్ అని రాసుంది.
ఓకే.
యూనిట్స్ ఎంత ఉన్నాయి, one eighty two.
One eighty eight.
So ఇక్కడ ఎక్కడ టిక్ చేయాలి అంటే రెండు వందల వంద నుంచి రెండు వందల యూనిట్లు కాలుతుంది అన్నమాట నాకు.
అవును, అంటే మనకు ఫ్రీ అన్నట్టే.
నెక్స్ట్ వచ్చి గృహ వినియోగ విద్యుత్ meter connection number, meter connection number ఇది ఉందా, ఎస్సీ నంబర్ అని ఉంది కదా, ఈ నంబర్ ఫిల్ చేయాలి.
అవును. ఓకే.
ఈ గృహజ్యోతి పథకం అయిపోయింది.
ఓకే.
లాస్ట్ వచ్చేసి చేయూత పథకం. ఇది ఏంటంటే ఇది చాలామందికి పెన్షన్, నెలసరి పెన్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చేయూత పథకం కింద నెలకు రూపాయలు నాలుగు వేలు మరియు దివ్యాంగులకు పింఛన్ రూపాయలు ఆరు వేలు పొందేందుకు ఈ కింద వివరాలను తెలపండి. ప్రస్తుత పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు. ఆల్రెడీ పింఛన్ వచ్చిన వాళ్ళు దరఖాస్తు చేయనవసరం లేదు. నేను ఫస్ట్ దివ్యాంగులు అయితే దివ్యాంగులు టిక్ పెట్టండి. సదరం సర్టిఫికేట్ నంబర్, ఎవరైతే దివ్యాంగులు వాళ్ళ సర్టిఫికేట్ ఉందో వాళ్ళ నంబర్ ఇక్కడ రాసుకోవాలి. ఇతరులు ఎవరెవరు, వృద్ధాప్యం ఏజ్డ్ వాళ్ళు, వాళ్ళ ఒకవేళ వాళ్ళ కోసం అప్లై చేస్తున్నారు వాళ్ళు, గీతా కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికుల జీవన వృత్తి, బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఒంటరి మహిళా జీవన వృత్తి, ఎవరైతే ఇప్పుడు ఒంటరి అంటే వితంతువు కాదు, ఎవరైతే ఒంటరిగా ఉంటున్నారో వాళ్ళకి. నెక్స్ట్ వితంతు అంటే భర్త లేని వాళ్ళకు, చేనేత కార్మికులు ఎవరైతే వాళ్ళు, ఈ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారి జీవన వృత్తి. లాస్ట్ పేజ్ వచ్చేసి ఇదండి. ఇందులో ఏమవుతున్నాయో జతపరిచిన పత్రాలు అంటే ఏదైతే జిరాక్స్లు ఉన్నాయో అవి అటాచ్ చేయాలి. ఏంటి, ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి ప్రతి అని ఇచ్చారు అంటే ఎవరైతే మన ఇప్పుడు నా ఫ్యామిలీలో ముగ్గురం ఉన్నాం, మా బాబుది, మా భర్తది, నా, సో ముగ్గురు ఆధార్ కార్డు జిరాక్స్ అటాచ్ చేసి కింద మొబైల్ నెంబర్ రాసి సిగ్నేచర్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ ప్రతి, ఒకవేళ నా అందరికీ ఎవరిది వాళ్ళకు ఉంటే అది, లేదు ఫ్యామిలీ మొత్తం ఒకటి ఉంటే ఆన్లైన్ పేపర్, మీకు క్లియర్గా చెప్తున్నాను, ఆన్లైన్ ఏదైతే తెల్ల రేషన్ కార్డ్ పేపర్ ఉంటుందో అది, అందులో కూడా సిగ్నేచర్ రాసి మొబైల్ నెంబర్ రాయండి. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను. సో అవన్నీ రైటే అని చెప్తూ ఇక్కడ మన సంతకం, ఇక్కడ నా సంతకం, ఎవరైతే ముందు నేమ్ రాసారో వాళ్ళ సంతకమే ఉండాలి, యజమానిది.
అంటే యజమాని.
ఇక్కడ నా పేరు, ఏ రోజైతే మీరు అప్లై చేస్తున్నారో ఆ తేదీ.
ఓకే.
కింద వచ్చేసి లాస్ట్ ఫామ్ ఏంటంటే ఇవన్నీ ఏం ఫిలప్ చేయొద్దు, కొన్నే ఫిలప్ చేయాలి. అవి ఏంటంటే ఇక్కడ మన పేరు ఫస్ట్ శ్రీమతి.
ఇవి యాక్చువల్ అయితే వాళ్ళు ఫిలప్ చేస్తారు కదా.
ఒకవేళ మీ దగ్గర వాళ్ళే ఫిలప్ చేస్తున్నారంటే వాళ్ళకే ఇవ్వండి, లేదు మీరు ఫిలప్ చేసి ఇవ్వండి అంటే మీరు ఫిలప్ అయినా చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ తండ్రి అయితే తండ్రి, భర్త అయితే భర్త, నాకు భర్త. ఇంగ్లీష్లోనే రాయాలా తెలుగులోనే రాయాలా అని అలాంటిది ఏం లేదు. మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్ ఉంటే ఆ లాంగ్వేజ్లో రాసుకోవచ్చు. మీరు ఏమేమైతే పథకాలు ఎంచుకున్నారో అది నేను మహాలక్ష్మి పథకం ఒకటి, ఇందిరా ఇక్కడ రెండు టిక్ చేశాను. ఇక్కడ వచ్చేసి మీ వార్డ్ నంబర్, మండలం, జిల్లా, మీరు అప్లై చేసే తేదీ.
ఓకే.
ఇక్కడ మీరు ఏం ఫిల్ చేయకూడదు. మీరు ఎప్పుడైతే ఈ అధికారికి ఇస్తారో వాళ్ళే ఫిల్ చేసి సంతకం చేసి మీకు ఇది చింపేసి ఇస్తారన్నమాట. అది చి ఇప్పుడు వచ్చేసి రేషన్ కార్డ్ కోసం. ఇప్పుడు మాకు రేషన్ కార్డ్ లేదు కాబట్టి అప్లై చేస్తున్నాను అన్నమాట. సో దానికి ఒక లెటర్ రాయమని చెప్పారు. ఆ లెటర్ రాద్దాం. ఎలా రాయాలంటే ఫస్ట్ రేషన్ కార్డ్ కోసం అర్జీ హెడ్డింగ్ పెట్టేసుకొని ఇవాళ డేట్, మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో ఆ డేట్ ఏం రాయాలంటే శ్రీయుత గౌరవనీయులైన కలెక్టర్ గారికి వ్రాయునది ఏమనగా బడుగు మీనాక్షి అంటే నా పేరు అనే నేను, నాకు తెల్ల రేషన్ కార్డు లేదు, సో మంజూరు చేయగలరని మనవి అని ఈ లెటర్ రాసి ఇట్లు మీ ఫ్యామిలీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఇక్కడ ఆధార్ నంబర్ రాయాలి. నేను రాయలేదు, మీ ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ ఆధార్ నంబర్ రాసి ఇక్కడ మీ మొబైల్ నంబర్ సైన్ చేసి ఇవ్వాలి, అంతే. ఇది ఈ ఫామ్కి అటాచ్ చేసి ఇవ్వాలి.
ఇప్పుడు ఇప్పుడు మనం ఆధార్ కార్డ్స్ ఫ్యామిలీ ఇచ్చే దాంట్లో కూడా నెంబర్ను సైన్ చేయాలి.
అవును అవును. ఇప్పుడు వీటికి అటాచ్ చేసేటి మూడు ఆధార్ కార్డులు, అయితే ఫ్యామిలీ మా ఫ్యామిలీ మూడు ఆధార్ కార్డులు కాబట్టి వాటి ఆధార్ కార్డులు కింద సంతకం, మొబైల్ నెంబర్ రాశాను. ఇక్కడ వచ్చేసి ఫోటో, ముందు ఏదైతే పేపర్ ఉందో ఇక్కడ ఫోటో చేయాలి, ఫోటో స్టిక్.
ఓకే. అది ఇక్కడ.
ఇక్కడ ఎవరైతే యజమానిది మాత్రమే, అందరిది కాదు, యజమానిది మాత్రమే టిక్ చేసి ఇది వాళ్ళకి ఎవరైతే మీరు దగ్గరలో ఆఫీస్ ఎక్కడైతే ఇస్తున్నారో అక్కడ ఇస్తే మీకు అంతా తీసుకొని ఒక ఫామ్ ఇస్తారు.
ఓకే.
ఆ ఫామ్ ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి వెనుక ఏదైతే ఉందో అది మనకు ఇది చింపేసి మనకు రిటర్న్ ఈ స్టాంప్ ఇక్కడ రాసేసి సంతకం చేసేసి ఇస్తారు. ఈ చెక్ చేసుకొని మనకి ఇది ఇస్తారన్నమాట.
అంటే వాళ్ళు అన్నీ బరాబర్ రాసాలి చెక్ చేసుకొని.
ఈ ఫామ్ మనం జాగ్రత్తగా దాచిపెట్టాలి. ఏంటంటే సర్వేకి వచ్చినప్పుడు ఈ ఫామ్ వాళ్ళకి ఇస్తే మనం అప్లై చేసామనేది వాళ్ళకు రుజువు. సో ఈ వీడియో నేను ఎందుకు చేయాల్సి వచ్చిందంటే నేను ఇవాళ మార్నింగే అప్లై చేశాను, చాలా ఇబ్బంది అయింది, నాకు చాలా డౌట్స్ వచ్చాయి. సో ఈ ఏదైతే నేను చెప్పానో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో అందుకే చేయాల్సి వచ్చింది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ కూడా చాలా వీడియోస్ రాబోతున్నాయి, అలాగే కామెడీ సిరీస్ కూడా చేయబోతున్నాం. మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. So please subscribe our channel. Thank you.